హోండా showroom వాళ్ళు ఇంతలా మోసం చేస్తున్నారా జనాలని? అసలు ఏం జరిగిందో తెలియాలంటే ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి. Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు మన వీడియో అయితే హోండా showroom గురించి. అసలు నేను బండి తీసుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఈఎంఐ ద్వారా తీసుకున్నానా, క్యాషా, అండ్ సర్వీసింగ్ అయిందా కాలేదా, మెకానిక్ చార్జబుల్ పడుతుందా పడదా అని చెప్పేసి ఈ రోజు అయితే నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎవరైతే కొత్తగా బండి తీసుకోవాలనుకుంటున్నారో తీసుకున్నా సరే, సర్వీసింగ్స్ అయినా కాకున్నా సరే, ఏ showroom వాళ్ళకైనా సరే ఇది మాత్రం చాలా యూస్ అవుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేనైతే బండి 2001లో తీసుకున్నాను. ప్రస్తుతానికైతే నా బండి తీసుకొని 4.5 ఇయర్స్ అవుతుంది. నేను బండి తీసుకున్నది కూడా ఈఎంఐ ద్వారా తీసుకున్నాను. నేను డౌన్ పేమెంట్ కూడా 30,000 కట్టాను. అయితే 30,000 కడితే మంత్లీ మంత్లీ మనకి ఈఎంఐ ఏదైతే ఉంటుందో బ్యాంక్లో కట్ చేసుకోండి సార్ డైరెక్ట్ అని చెప్తే, అలా వద్దు మేడం, ఒకవేళ మీకు అమౌంట్ రాకపోయినా 2 డేస్ ఇబ్బంది అయినా సరే మీకు కరెక్ట్ ఖచ్చితంగా ఎగస్ట్రా మనీ పడుతుందని చెప్పారు. ఓకే అని చెప్పేసి నేనైతే మంత్లీ మంత్లీ ఇంటికి వచ్చి తీసుకున్న అమౌంట్ అయితే నేనైతే పెట్టుకున్నాను. బట్ అలా పెట్టింది ఏమైందంటే కొన్ని రోజులు వాళ్ళు 4-5 మంత్స్ అయితే కరెక్ట్గా రావడం జరిగింది. బట్ తర్వాత నుంచి అయితే వాళ్ళు రావట్లేరు, ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయట్లేరు. అమౌంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కట్టించుకుంటేనేమో మీ దగ్గరకు వచ్చే వాళ్ళ దగ్గర కట్టాలి మేడం అని చెప్పేసి నాతో చెప్పారు. అట్లా నాకు 3 మంత్స్ 4 మంత్స్ అయితే ఈఎంఐ కట్టించుకోలేదు. తర్వాతకి వేరే వాళ్ళ ద్వారా మళ్ళీ వచ్చి వాళ్ళు ఈఎంఐలు తీసుకుంటే ఒకటేసారి అమౌంట్ మొత్తం అయితే నేను కట్టుకున్నాను. అయితే మొత్తం అయిపోయిన తర్వాత ఏమైందంటే 4 మంత్స్ 3 మంత్స్ మధ్యలో కట్టలేగా మేడం, దానికైతే మీకు ఎగస్ట్రా ఛార్జ్ పడింది అని చెప్పారు. అయితే నేను వాళ్ళతో చెప్పాను, అంటే మనం ఫోన్ చేసినా కూడా వాళ్ళు లిఫ్ట్ చేయలేదు మేడం, వాళ్ళు రావట్లేరు, ఎంత ఫోన్ చేసినా రావట్లేదు, ఇక్కడ కడదామని చెప్పినా కూడా ఇక్కడ కట్టుకో మేడం, వాళ్ళ దగ్గరే కట్టాలని చెప్పారు మీరే అని చెప్తే, లేదు మేడం మీరైతే ఖచ్చితంగా ఎగస్ట్రా ఛార్జ్ అయితే కట్టాలని నాతో అయితే కట్టిపించారు మొత్తానికైతే. సో ఎవరైనా కొత్తగా బండి తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ ద్వారానే తీసుకోండి. ఎందుకంటే ఇలా వచ్చే వాళ్ళు మధ్యలో వాళ్ళు కావాలని అట్లా గ్యాంబ్లింగ్ చేస్తారు. వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయకుండా మన మీద అయితే ఎక్కువ ఛార్జ్ అయితే వేస్తారు. అవి చాలా వరకు అయితే వాళ్ళ అమౌంట్ మిగిలించుకోవడానికి అలా అయితే వాళ్ళు చేస్తారంట. దాంట్లో ఉన్న ఒక ఫ్రెండ్ ద్వారా అయితే నాకు తెలిసింది. సో ఎవరైనా కొత్తగా బండి తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అయితే కలెక్షన్ పెట్టుకోండి. మంత్లీ మంత్లీ అయితే మనకి కట్ అవుతుంది దాంట్లోనే. ఆ ఈఎంఐ గురించి అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే నేను ఫేస్ చేశాను. సో ఎవరైనా కొత్తగా బండి తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే ఈ విషయం గురించి అయితే గట్టిగా మాట్లాడండి. ఇంకోటి ఏంటంటే మనకి బండి తీసుకునేటప్పుడే 3 టైమ్స్ మనకి ఫ్రీ సర్వీసింగ్ ఉంటుంది. అది కూడా కొన్ని కొన్ని కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని డేస్ తర్వాత మనకైతే first servicing, second servicing, third servicing అయితే మనకి చేస్తారు. అయితే నాకు మాత్రం ఏమైందంటే నాకు only first time second time servicing మాత్రమే చేశారు, మళ్ళీ థర్డ్ సర్వీసింగ్ అయితే చేయలేదు. నేను దానికోసం అడగడానికి పోతే వాళ్ళు ఏమన్నారో నేను మీకు చెప్తాను వినండి. చూడండి, ఫస్ట్ సెకండ్ సర్వీసింగ్ మాత్రమే అయిపోయింది.
అయితే ఇక్కడ ఏముందంటే నాకు థర్డ్ సర్వీసింగ్కి 11,500 కానీ 12,000 కానీ కిలోమీటర్స్ మనం ట్రావెల్ చేసిన తర్వాత అదైతే మాత్రం ఖచ్చితంగా showroom దగ్గరికి రండి, ఫ్రీ సర్వీసింగ్ చేస్తామని నాతోటి అయితే చెప్పారు. సో నేను కరెక్ట్గా అదే టయానికి నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే నాతోటి, మేడం ఇక్కడ 350 365 డేసెస్ కూడా ఉంది కదా, సో మీరు ఆ టైంలో రండి, మీకు ఖచ్చితంగా మేమైతే ఫ్రీ సర్వీసింగ్ చేస్తామని చెప్పారు. సో వాళ్ళతో చెప్పిన తర్వాత నాకైతే ఒక 2 మంత్స్కి అయితే కరెక్ట్గా డేస్ అయితే కంప్లీట్ అయింది. సో నేను ఆ టయానికి వెళ్తే కూడా వాళ్ళు నాకు ఫ్రీ సర్వీసింగ్ చేయలేదు. మళ్ళీ వాళ్ళు ఏమన్నారంటే, మేడం రూల్స్ మొత్తం మారిపోయారు, మీరు ఖచ్చితంగా 12,000 కిలోమీటర్స్ ఎప్పుడైతే అయిపోతుందో మీరు అప్పుడే రావాల్సింది మేడం అని చెప్పారు. అప్పటికే వర్కర్స్ అక్కడ మారిపోయారు. నాకు మొత్తానికి అయితే అటు ఇటు మాట్లాడి నాకైతే ఫ్రీ సర్వీసింగ్ థర్డ్ వన్ అయితే చేయలేదు. సో ఎవరైనా కొత్తగా బండి తీసుకోవాలనుకుంటే ఫ్రీ సర్వీసింగ్ గురించి అయితే గట్టిగా మాట్లాడాలి అక్కడ మనం, ఎందుకంటే వాళ్ళకి మనం ఇవన్నీ ఛార్జ్ అయితే మనకి స్కూటీ తీసుకునేటప్పుడు అయితే వేస్తారు. సో ఇక్కడ నేను బండి తీసుకున్నప్పుడైతే నాకు ఫ్రీ సర్వీసింగ్ చేయలేదని చెప్పేసి నేను అక్కడ మాట్లాడితే కూడా వాళ్ళు మేనేజర్ వాళ్ళు వీళ్ళని ఏదో ఒక సమాధానం చెప్పి నాకైతే ఫ్రీ సర్వీసింగ్ అయితే చేయలేదు. వెళ్ళినప్పుడు ఒక అంకుల్కి జరిగిన సంఘటన ఈరోజు నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఏంటంటే అది ఒక అంకుల్ ఆయిల్ మార్చమని చెప్తే ఆయన ఛార్జే 850 రూపాయలు వేసారంట. అంటే ఫ్రీ సర్వీసింగ్ అని చెప్పి ఆయిల్ మార్చడానికి మెకానిక్ ఛార్జ్ అండ్ ఆయిల్ మార్చడానికి రెండింటికి కలిపి 850 రూపాయలు. ఆయన ఏమన్నాడంటే ఫ్రీ సర్వీసింగ్ అని చెప్పినప్పుడు మీరు అంత అమౌంట్ ఎందుకు తీసుకుంటారంటే, లేదు సార్ ఇది థర్డ్ సర్వీసింగ్ కాబట్టి ఇలానే ఉంటుందని చెప్పి మాటలు మాట్లాడారు వాళ్ళైతే. నాకు అప్పుడు అనిపించింది వీళ్ళు చాలా వరకు చాలా మందిని మోసం చేస్తున్నారని. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? జరిగితే నాకైతే కామెంట్ చేయండి. సో ఇట్లా నేను ఫ్రీ సర్వీసింగ్ చేయించడానికి వెళ్తే మాత్రం నాకైతే ఫ్రీ సర్వీసింగ్ అయితే చేయలేదు. నేను థర్డ్ సర్వీసింగ్ అయితే నా అమౌంట్ తోటే నేనైతే సర్వీసింగ్ అయితే చేయించాను. సర్వీసింగ్స్ మొత్తం అయిపోయిన తర్వాత నాకైతే కరెక్ట్గా 1.5 ఇయర్కి అయితే నా స్కూటీ అయితే స్టార్ట్ కావడం లేదు. అదేంటంటే సెల్ఫ్ స్టార్ట్ కావట్లేదు, మధ్యలో మధ్యలో ఆగిపోతుంది. సో ఇలా ప్రాబ్లం ఉందని నేనైతే మెకానిక్ showroom దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు ఏమన్నారంటే, మేడం మీ బ్యాటరీ ఖరాబ్ అయింది, సో మీరు వేరే ఖచ్చితంగా వేరే బ్యాటరీ వేయించుకోవాలి, చార్జబుల్ అవుతుంది. ఎక్స్ట్రా మెకానిక్ ఛార్జ్ అయితే మీకైతే 1500 పడుతుంది, ఖచ్చితంగా రెండు ఇటు కలిపి అయితే మాకు పే చేయాల్సి వస్తుందని చెప్పారు. సో నేను తీసుకొని కరెక్ట్గా 1.5 ఇయర్ అవుతుంది. మనమన్ననే రీసెంట్గా నాదైతే సర్వీసింగ్స్ కూడా అయిపోయాయి. సో ఇప్పుడు మీరు అది మార్చడానికి మీ దగ్గర ఏమైనా ఆఫర్ ఉన్నాయా అంటే ఏం లేదు మేడం, ఖచ్చితంగా మీరు పే చేసుకోవాల్సిందే. బండికి ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము చేస్తాం, కానీ ఇట్లా బ్యాటరీలు ఇవి పోతే మాత్రం మేము చేయలేము మేడం అని చెప్పారు. సో అంత అమౌంట్ అంటారు నాకైతే కొంచెం డౌట్ వచ్చి నాకు తెలిసిన ఒక అంకుల్ దగ్గరికి, మెకానిక్ అంకుల్ దగ్గరికి వెళ్ళి, అంకుల్ ఇట్లా ఒక బ్యాటరీ కావాలి, మీరు ఏమైనా రిపేర్ చేస్తారంటే, లేదమ్మా మేమైతే ఇక్కడ రిపేర్ చేయలేము, ఖచ్చితంగా షోరూంలోకే వెళ్ళాల్సింది. బట్ ఏంటంటే బ్యాటరీ అయితే నేను ఇప్పిలేసా, బట్ అది 2000కే అని చెప్పారు. నేను 2000 తీసుకున్న బ్యాటరీ ఇప్పటి వరకు కూడా రన్నింగ్లోనే ఉంది. ఇంకోటి ఏంటంటే నాకు దానికి 2 years warranty కూడా ఇచ్చారు. బట్ నాకు 4000 అయినా సరే అక్కడ మనకి 1 year వారంటీనే ఉంటుంది. మళ్ళీ మెకానిక్ ఛార్జెస్ కూడా వాళ్ళు వేస్తున్నారు. ఇక్కడ 2000 అయితే అక్కడ 4000 ఉంది.
ఇంకొకటి ఏంటంటే మనకి చెప్పిన దానికంటే కూడా డబల్ ఉంది. ఇది ఓకే అనుకుంటే ఇంకా మెకానిక్ ఛార్జెస్ కూడా వాళ్ళు వేయడం జరుగుతుంది. మెకానిక్ కి సపరేట్ గా హోండా షోరూమ్ లో శాలరీస్ ఇస్తూనే ఉంటారు. మళ్ళీ వీళ్ళు ఎందుకు మేకింగ్ ఛార్జెస్ ఇస్తారు, మళ్ళీ డబల్ డబల్ ఎందుకు అమౌంట్ తీసుకుంటారో నాకైతే అర్థం కాలేదు. ఎవరికైనా తెలుసుంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో అదే విధంగా నేనైతే 1500 ఛార్జబుల్ వేసుకుని అయితే నేనైతే బండి అయితే రిపేర్ చేయించుకున్నాను. 2 వీక్స్ బ్యాక్ నా బండి మళ్ళీ సేమ్ అదే సిచ్యువేషన్ అయితే నా బండికి వచ్చింది. ఇదేంటంటే రేస్ ఇస్తుంటే సౌండ్ వస్తుంది కానీ ముందుకైతే వెళ్ళట్లేదు, బండి స్టార్ట్ కావట్లేదు. 2 సెకండ్స్ 3 సెకండ్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది. పెట్రోల్ లేనప్పుడు ఎలా అయితే మనకి ప్రాబ్లం వస్తుందో సేమ్ అదే విధంగా నాకైతే ప్రాబ్లం రావడం జరిగింది. అదే విధంగా నాకు ఇట్లా ప్రాబ్లం ఉందని చెప్పి నేనైతే showroom వాళ్ళకైతే తీసుకొని వెళ్ళాను. అంటే అది స్టార్ట్ అవుతూనే ఉంది, బట్ మధ్యలో మధ్యలో ఆగుతుంది కాబట్టి అదే సిచ్యువేషన్ నేనైతే వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఇది ఈ విషయం ఒక్కటి కాకుండా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని సో అవి కూడా నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. ఫస్ట్ వన్ వచ్చేసి ఇండికేటరు, సెకండ్ వన్ వచ్చేసి నాది బ్యాక్ సైడ్ స్టాండ్ కొంచెం ఊగుతుంది, థర్డ్ వన్ వచ్చేసి బ్రేక్ అనేది కొంచెం లూజ్ అయింది. సో ఈ మూడు అయితే నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. అండ్ సెల్ఫ్ ఒకటి స్టార్ట్ కావట్లేదని కూడా నేను వాళ్ళకి చెప్పాను. అయితే సెల్ఫ్ స్టార్ట్ కావట్లేదని చెప్తే వాళ్ళు ఫస్ట్ నా మాట నమ్మలేదు, ఎందుకంటే అది స్టార్ట్ అవుతుంది కాకపోతే మధ్యలో మధ్యలో ఆగిపోతుందని నేను ఆ విషయం చెప్తే అది వాళ్ళకి అర్థం కాలేదు. అయితే 2 డేస్ నాకైతే టైం తీసుకొని బండి మొత్తం రిపేర్ అయింది మేడం, ఇది వచ్చి తీసుకొని వెళ్ళండి అని చెప్పారు. సో నేనైతే ఇంకా showroom దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. నాకైతే బిల్లు 2500 అయితే బిల్ చేశారు. సో ఇంకా బిల్ పే చేద్దాం అనుకున్నా, కాకపోతే ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే ఫస్ట్ బండి మొత్తం చూసుకోవాలి, తర్వాతకి పే చేయాలని ఒక ఆలోచన నాకు రావడం చాలా ప్లస్ పాయింట్ అయింది నాకు. ఎందుకంటే మెకానిక్ తీసుకొని వస్తుంటే కూడా అక్కడ బండి స్టార్ట్ కావట్లేదు. ఏమైందంటే అసలు మెకానిక్ అసలు ఆ బండినే రిపేర్ చేయలేదు, ఓన్లీ బ్రేక్లు ఒక్కటే వైర్ మొత్తం వేసి చేశారు, అది ఓకే. కాకపోతే ఏదైతే బండి స్టార్ట్ కావట్లేదు అని చెప్పిందో వాళ్ళ దగ్గర 2 డేస్ నుంచి స్టార్ట్ అవుతుందంట. సో వాళ్ళైతే నాకు చెప్పలే మేడం, బండి అయితే ఎప్పుడైతే ఆగుతుందో అప్పుడే నేను రిపేర్ చేయనీకి వస్తుందని చెప్పారు. సో నాతో మాట్లాడిన అతను వేరు, ఈ మెకానిక్ వేరు. సో నేను మాట్లాడిన అతనితోటి ఏం మాట్లాడానో ఈరోజు మీతో చెప్తాను నేను. అయితే ఏమైందంటే అతను ఏమన్నాడంటే, మేడం మీ బండి అయితే స్టార్ట్ అవుతుంది, సో అందుకనే రిపేర్ చేయలేదు, ఓన్లీ బ్రేక్లు ఒక్కటే చేసినామని చెప్పారు. అయితే నేను చెప్పింది ఏంటి, ఫస్ట్ నేనే నా సెల్ఫ్ రావట్లేదు, మధ్యలో మధ్యలో ఆగుతుంది, బట్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఒకసారి మీరు చూడండి అంటే వాళ్ళేమని సమాధానం చెప్పాలి, మీరే చెప్పండి. ఇప్పుడు నా బండి మేడం మీ బండి ఇలా స్టార్ట్ అవుతుంది, అది ఎప్పుడైతే ఆగుతుందో అప్పుడే మేము రిపేర్ చేయడానికి వస్తుంది మేడం, లేకుంటే రాదు అని మీరు ఆ మాట నాకు చెప్తే ముందే అప్పుడే మనం వచ్చి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఎలా ఆలోచిస్తారంటే బండి అనేది స్టార్ట్ కావద్దు, అది ఎక్కడో ఉండాలి, అక్కడి నుంచి నెట్టుకుంటూ నెట్టుకుంటూ వస్తే అప్పుడు వీళ్ళు చేస్తారు. సో యాక్చువల్గా ఏమైందంటే ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళు కూడా అక్కడే స్కూటీ తీసుకోవడం జరిగింది. వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి బండిలో అని చెప్పి వాళ్ళైతే రిపేరింగ్కి అయితే ఇచ్చారు. అయితే సేమ్ వాళ్ళది కూడా బ్యాటరీ ప్రాబ్లమే ఉంది. అయితే వాళ్ళతో ఏమన్నారంటే వాళ్ళు, మీకు బ్యాటరీ పక్కన ఒక చిన్న ట్యూబ్ లాంటిది అయితే ఖరాబ్ అయింది మేడం, సో దానివల్లనే మీకైతే బ్యాటరీ మీద ఎఫెక్ట్ అయితే పడింది, సో దాన్ని కూడా ఖచ్చితంగా మీరు మార్చుకోవాలంటే మా ఫ్రెండ్ అయితే ఓకే అని చెప్పేసి అయితే దాన్ని మార్పియడం జరిగింది.
కాకపోతే ఏంటంటే అది బిల్లులో రాకుండా మెకానిక్ ద్వారానైతే మనకి డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళేమన్నారంటే ఈ ట్యూబ్ అనేది ఏదైతే ఉంటుందో మేడం అది మా దగ్గర దొరకదు, బయట తీసుకోవాలి. సో అదైతే నేను నా డబ్బులతో ఇచ్చాను, మీరు దానికి నాకు పే చేస్తే సరిపోతుందని చెప్పేసి మళ్ళీ ఎగస్ట్రా మనీ కూడా తనతో అడగడం అయితే జరిగింది. సో ఆ విషయం అయితే నేనైతే మీతో చెప్పాలనుకుంటున్నాను. ఏదైతే ఉందో వస్తువు అది మన దాంట్లో వేసారా వేయలేదైతే మనమైతే ఖచ్చితంగా ఒకసారికి రెండు సార్లు అయితే మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. సో నా తరపున అయితే ఇదండి నేను అందరికీ చెప్పదలుచుకునేది. నా ఈఎంఐ కానీ నాది సర్వీసింగ్ కానీ అన్నీ కూడా నాకైతే ఇక్కడ ఫేకే అనిపించింది. సో ఎవరైనా షోరూమ్స్లలో కానీ బండి, స్కూటీ ఇంకేదైనా తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కటైతే వాళ్ళని గట్టిగా అడగండి. అడిగిన తర్వాత ప్రతి ఒక్క ప్రూఫ్లతోటి మీరైతే బండి తీసుకొని సర్వీసింగ్స్ కానీ అన్ని కానీ చాలా క్లీన్గా నీట్గా చేపించుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. సో ఈ వీడియో అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుందని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.